Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కోలార్ మార్కెట్, అలాగే చింతామణి మార్కెట్, పుంగనూరు మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నేను కోలార్ మార్కెట్ మార్నింగ్ పెట్టినప్పుడు ధర అయితే కనుక ఏడు వందలు ఉన్నింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ధర పెరిగింది కాబట్టి అది కూడా దీంట్లో తెలియచేస్తాను. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. చూస్తున్నారు కానీ అసలు లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను పెట్టే టమోటా మార్కెట్ వీడియోస్ మీకు తెలుస్తుంది అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఎనిమిది ఎనిమిదో నెల ఐదో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఫస్ట్ కోలార్ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. నేను తెల్లారితో మార్కె వీడియో పెట్టినప్పుడు ఏడు వందలు అయితే స్టార్టింగ్ ధరలు అనమాట. ఇప్పుడైతే ఎనిమిది వందల వరకు అయితే టాప్ ధర అయితే పోతుంది కోలార్ మార్కెట్. కోలార్ మార్కెట్ టాప్ ధర ఎనిమిది వందలు. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్లో కూడా నిన్నటి మీద ఈరోజు అయితే కనుక ధరలు పెరిగాయి. పదహైదు కిలోల బాక్సులే మూడు మార్కెట్లోనూ. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల వరకు అయితే టాప్ ధర పోతుంది. చింతామణి మార్కెట్ ఎనిమిది వందల పది రూపాయలు అయితే ఇప్పుడు టాప్ ధర. అలాగే పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక పుంగనూరు మార్కెట్ కూడా పదహైదు కిలోల బాక్సే. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు పుంగనూరు మార్కెట్ టమాటా ధరలు. ఈరోజు చూశారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లు అదే చింతామణి, పుంగనూరు, కోలార్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్.